హలో ఎవ్రీవన్, యాక్చువల్గా నేను ఎక్కడికి వచ్చాననేది మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు. అయితే నేను డ్రై ఫ్రూట్ షాప్కి అయితే వచ్చానండి. యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో నేను డ్రై ఫ్రూట్స్ ఎలా తీసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మనము మంత్లీ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది కూడా చెప్తానండి. యాక్చువల్గా ఈ రోజు అయితే రెన్సి పాపతో నేనైతే డ్రై ఫ్రూట్ షాప్కి వచ్చేసాను. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ప్రెగ్నెన్సీలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే లోపల బేబీ కూడా చాలా హెల్దీగా గ్రో అవుతుంది. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనము మంత్లీ కంపల్సరీ ఒక 1000 రూపీస్ అయితే దీని మీద ఖర్చు పెట్టవచ్చు అని చెప్తాను. ఈ షాప్ వచ్చేసి మౌని వాళ్ళ రూమ్ పక్కనే ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడనే తీసుకుంటాను. సో ఇంకా నేను, మౌని, రెన్సి పాప ముగ్గురం కలిసి వచ్చాము ఇక్కడికి. ఇంకా నేను ఏమేం తీసుకున్నాను, ఎంత బిల్ అయిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఇప్పటి నుంచి అయితే రొటీన్గా చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you so much.